మీ అక్కకు ఫోన్ చేయి, చాలాసేపు అయింది బయలుదేరినా అని చెప్పింది, ఇంకొచ్చలేదు.
ఇందాక చేసిన అమ్మ ఫోను, వస్తుందంట, బస్ స్టాండ్లో ఉందంట ఇప్పుడు.
అయితే సరేలే. మీరొక్కరు కాకుండా అల్లుడిని కూడా తోలుకొని వచ్చింటే బాగుండు. ఎప్పుడోసారి వస్తుంది పండగ, రోజు వస్తుందా ఏమన్నా?
నేను చెప్పినా అమ్మ మీ అల్లుని రమ్మని, ఆయనకేదో పనుంది నువ్వు పోయిరా పో అని చెప్పిండు. ఏం కాదులే, మళ్ళీ పండగ వస్తాడు కానీ.
మీ అక్కనన్నా తోలుకొని వస్తుంది అంటే ఆమె కూడా ఊకనే వస్తుంది ఒక్కతే.
బావకు కూడా ఏదో పనుందంట, కరి పండగకు వస్తా అని చెప్పిండులే.
ఇగో వచ్చింది మీ అక్క ఇంటికి.
బాగున్నావా అక్క? బాగున్నా చెల్లె, నువ్వు బాగున్నావా? ఆ బాగున్నా అక్క, దా వచ్చి కూసో.
మీరు మాట్లాడుతుండండి, నేను తిన్నీకి ఏమైనా చేసుకొని వస్తా.
సరే అమ్మా. చెప్పు చెల్లె, ఏంటి విశేషాలు? ఏముంటాయక్క, ఏముండవు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందే, ఇంక ఇంతే కదా ఇంటికాడ ఉండే ఆడోళ్ళకి. అవును చెల్లె, ఎప్పుడు ఇంటికాడ ఉంటే బోర్ వస్తుంది బాగా. మా ఊరికెళ్ళి ఫ్రీ బస్ వచ్చిన కాంచి అందరు బాగా ప్లాన్ చేసుకుంటున్నారు టూర్ గోనిక. అవునా, మరి నువ్వు కూడా పోతున్నావా టూర్కి? నేను యావతలేనక్క, నేను తెలంగాణలో అన్ని ప్లేసులు చూసినా కదా, ఇంకేడు పోవాలి? ఆల్రెడీ చూసిన ప్లేసులు ఇంకేం చూస్తావు అక్క, బోర్ వస్తుంది. మా ఆంధ్రకెళ్ళి కూడా బాగానే ఉంటాయి ప్లేసులు చూడనీక, మంచిగా ఉంటాయి. ఆంధ్రకెళ్ళి కూడా బాగానే ఉంటాయి కానీ ప్లేసులు, నాకు ఫ్రీ బస్సు తెలంగాణ ఒక్కటే కదా. అవును కదా, ఆడోళ్ళకి అందరికీ దేశమంతా తిరగొచ్చు, ఫ్రీ బస్ అని పెట్టింటే బాగుండు. అవునక్క, అట్లయితే అంతా తిరిగి చూస్తుంటే మీ ఫ్రీగా. అవును చెల్లె. చెల్లి నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియానా? ఏంటక్క? ఇప్పుడు నీకు తెలంగాణకి వెళ్ళి ఫ్రీ బస్సు, నాకు ఆంధ్రాకి వెళ్ళి ఫ్రీ బస్సు. ఇప్పుడు మన ఇద్దరం ఒకటేలాగున్నాం కదా, నా ఆధార్ కార్డు నువ్వు తీసుకో, నీ ఆధార్ కార్డు నేను తీసుకుంటా. ఎంత బాగుందక్క ప్లాన్ ఇది. మన ఇద్దరం ఒకటేలాగుంటాం కాబట్టి ఎవ్వరు కనిపెట్టలేరు అసలు. నువ్వు ఆంధ్రాకి వెళ్ళి తిరగాలంటే నా ఆధార్ కార్డు నీకు ఇస్తా, నువ్వు ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగు ఫ్రీగా. సరే అక్క. అట్లనే నా ఆధార్ కార్డు నీకు ఇస్తా, నువ్వు తెలంగాణ మొత్తం చూడు ఫ్రీగా. సరే చెల్లి. కవల పిల్లల్లాగా పుడితే ఇన్ని ఉపయోగాలు ఉంటాయని నాకు ఇప్పుడే అర్థమైంది. మరే
అక్క చెల్లెల ముఖాలు వెలిగిపోతున్నాయి అబ్బా, ఎందుకో.
మాకిద్దరికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చిందమ్మా.
అబ్బో ఏంటో అది?
ఇప్పుడు అక్క నేను ఒకటేలాగుంటాం కదమ్మా, అక్క ఆధార్ కార్డు నేను తీసుకుంటా, నా ఆధార్ కార్డు అక్క తీసుకుంటుంది. అక్క తెలంగాణ మొత్తం ఫ్రీగా తిరగొచ్చు, నేను ఆంధ్రప్రదేశ్ మొత్తం ఫ్రీగా తిరగొచ్చు. ఎట్లుంది ఆలోచన?
ఏం బుర్రలే బాబు మీవి, మంచి చేసినారు ఆలోచన. నాకు కూడా అక్కో చెల్లో ఉండింటే, మేము కవల పిల్లలు అయ్యింటే బాగుంటుండే. నేను కూడా ఫ్రీగా తిరుగుతుంటే మొత్తం పుణ్యక్షేత్రాలు.
ఏం కాదులేమ్మా, నీకు కావాలంటే మేము డబ్బులు ఇస్తాంలే, నువ్వు కావాల్సిన పుణ్యక్షేత్రాలన్నీ తిరుగు.
కానీ ఎంతైనా డబ్బులు పెట్టేదానికి ఫ్రీగా వచ్చేదానికి తేడా ఉంటుంది కదనే.
అది కూడా కరెక్టేలే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.